ఫ్రెండ్స్, రాజమండ్రిలో గోదావరి తీరాన్ని ఉన్నాము. ఈ తీరం మొత్తం కూడా ఇలాగ కర్రలతో కట్టేశారనమాట, ఒక గోడలా కట్టేశారు. ఎందుకంటే నది చాలా భీకర రూపంలో ఉంది. పైనుంచి వస్తున్న వరద అంతా కూడా ఈ రాజమండ్రి తీరం చేరుకుంటుంది. ఇక్కడ నుంచి ధవళేశ్వరం దాటుకుని సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి గోదావరి చాలా ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది కాబట్టి నిమజ్జనాలు జరుగుతున్నాయి. మరోవైపు గణేష్ నిమజ్జనాలు, భక్తులు ఆ ఉత్సాహంలో దాటి ఇది లోనికి ఏదైతే హద్దు ఉందో దాటి వెళ్ళిపోతే చాలా ప్రమాదం. కాబట్టి వాళ్ళ జరగకుండా ఉండడానికి తీరం మొత్తం కూడా ఇలా కట్టేశారు. కొన్ని స్పెసిఫిక్ ప్లేస్లు ఏవైతే ఉంటాయో అక్కడ మాత్రమే నిమజ్జనం చేయాలి. అది కూడా లోపలికి వెళ్ళొద్దు. అంటే ఈ బయట నుంచే విగ్రహాలు అందిస్తే లోపల గజ ఈతగాళ్ళు ఉంటారు, వాళ్ళే వాటిని లోపలికి తీసుకుని నిమజ్జనం చేస్తారనమాట. అలాంటి ఒక ఏర్పాటు చేశారు. పోలీసులు అందరూ కూడా చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి అక్కడే కాపలా కాస్తున్నారు. గణేష్ నిమజ్జనాలకి రాజమండ్రిలో ముఖ్యంగా ఈ కొవ్వూరు తీర ప్రాంతాల్లో ఎవరైతే గోదావరి నది దగ్గరకు వస్తారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాత్రికి గోదావరి మరింత పెరగొచ్చని అంటున్నారు, వర్షాలు కురియకుండా ఉంటే అది కూడా. సో వీలైనంత జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ఈ తీరంలోనే ఇతర ప్రాంతాల్లో వరద ఉధృతి ఎలా ఉందో మీకు చూపిస్తాను, పదండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలా వచ్చి గోదావరి ఒడ్డున కూర్చోవడం ప్రతి రాజమండ్రి వాళ్ళ, ఇంకా చెప్పాలంటే గోదావరి జిల్లా వాసుల కళ. ఈ పాత హ్యావ్లాక్ బ్రిడ్జి, ఈ కొత్త ఆర్చ్ బ్రిడ్జి, ఈ రెండింటి మధ్యన నిలబడి లేదా కూర్చుని ఈ గోదావరిని ఎంజాయ్ చేయడం అనేది వాళ్ళకు ఒక డ్రీమ్ అనే చెప్పాలి. కానీ ప్రస్తుతం గోదావరి ఇక్కడ భయపెడుతుంది పూర్తి స్థాయిలో. దాదాపు అంటే ఇప్పటికీ 1వ నెంబరు ప్రమాద హెచ్చరిక ఉంది. ఇంతవరకు కాదు, కాస్త అక్కడ మీకు కనబడుతున్నాయి కదా ఇనప స్తంభాలు లాంటివి, అక్కడ వరకు కూడా వెళ్ళే వీలుండేది. ఇప్పుడు అదంతా కూడా మునిగిపోయి ఆ వాటర్ అయితే మీదకు వస్తుంది. ఈ రాత్రికి ఎలాంటి ప్రవాహమే కనుకుంటే ఇది మరింత పెరిగే ఛాన్స్ ఉంది. భద్రాచలం నుంచి వాటర్ ఫ్లో అంతా కూడా వస్తుంది, మధ్యలో పాపికొండల నుంచి వచ్చే వాటర్ కూడా కలుస్తుంది అనమాట. ఈ వర్షాల వల్ల గోదావరిలో నీటి మట్టం పెరిగింది. ఇది ఎండ్ పాయింట్. ఇక్కడ నుంచి మళ్ళీ విద్యాశ్వరం దగ్గర ఇది నది ఏడుపాయలుగా విడిపోతుంది, సప్త గోదావరి అంటాం. అక్కడి నుంచి గోదావరిలోకి వెళ్ళిపోతుంది, సారీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. సో అక్కడుండే లంక గ్రామాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. మొత్తం ఈ ఇక్కడ సంబంధించినటువంటి గోదావరి తీరంలో మొత్తం కర్రలతో వంతెనల కింద కట్టేశారు. అంటే ఎవరు కూడా గోడలా కట్టేశారనమాట. ఈ నిమజ్జనాల పేరుతో ఎవరు నది దగ్గరికి వెళ్లకుండా ఉండడం కోసం ఈ పోలీసులు అధికారులు అందరూ కలిసి. అది కూడా చూపిస్తాను, ఎందుకంటే పరిస్థితి కాస్త భీకరంగానే ఉంది, కొంచెం జాగ్రత్త వహించమని అధికారులు పదే పదే భక్తులని, రాజమండ్రి వాసుల్ని, ఇక్కడికి వచ్చే టూరిస్టులు కోరుతున్నారు. ప్రస్తుతం మనం గోదావరికి యువతల వైపున ఉన్నాం, అంటే కొవ్వూరు సైడ్ ఉన్నాం అనమాట. ఇది అత్యంత ప్రముఖమైన గోష్పాద క్షేత్రం.
ముఖ్యంగా పుష్కరాల సమయంలో ఇక్కడ అడుగు కూడా పెట్టలేం, ఆ స్థాయిలో భక్తులు వస్తుంటారు ఎక్కడెక్కడి నుంచో. చాలా పవిత్రంగా భావిస్తారు ఇక్కడ స్నానాలు చేయడం అనేది. ఇప్పుడు ఏంటంటే వాటర్ ఇంత భయంకరంగా అంటే భీకరంగా ప్రవహిస్తుంది కాబట్టి మీకు ఈ రోజు ఉన్న లెక్కల ప్రకారం దాదాపు ఈ ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి వెళుతున్నటువంటి వాటర్, ఇక్కడ దగ్గరలోనే ధవళేశ్వరం బ్యారేజ్ ఉంటుంది, 10.9 లక్షల క్యూసెక్ల నీరని అధికారులు ప్రకటించారు. అంటే 11 లక్షల క్యూసెక్ల నీరు అత్యంత భీకరంగా ప్రవహిస్తుంటుంది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అడుగు పెడితే తీసుకెళ్ళిపోతుంది లోనకనమాట. అంత వేగంతో వాటర్ ఇక్కడ ప్రవహిస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా అవతల వైపున రాజమండ్రి ఉంటుంది. ఈ మధ్యలో దాదాపు 4 కిలోమీటర్ల పైబడ్డ ప్రాంతం ఇదంతా పూర్తిగా వాటర్తో నిండిపోయింది. మధ్యలో చిన్న చిన్న లంక గ్రామ అంటే లంకలు ఉంటాయి, మత్స్యకారులు ఉంటారు. మిగతా కాలంలో ఆ చేపలు పట్టుకుంటూ వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా మునిగిపోయాయి. ఎంత భీకరంగా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నిమజ్జనాల సమయంలో ఆ ఉత్సాహంలో మీరు చూసుకోకుండా నీటిలో అడుగు వేస్తారు, ఆ వాటర్ మిమ్మల్ని లోనకి తీసుకెళ్ళిపోతుందంటూ అధికారులు ఆ ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆల్రెడీ మొదటి ప్రమాద హెచ్చరిక ఆన్లోనే ఉంది అని విపత్తు నిర్వహణ శాఖ ఉంటుంది కదా, సంస్థ ఉంటుంది కదా, వాళ్ళు ప్రకటిస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. గోదావరి తీర ప్రాంతంలో ఉండేవాళ్ళు, ముఖ్యంగా లంక గ్రామాల వాళ్ళు, ఈ వాటర్ అంతా కూడా ఇంకా ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది రాత్రికి. ఎందుకంటే భద్రాచలం నుంచి వాటర్ అంతా వస్తుందన్నమాట. తెలంగాణలో కురిసిన వర్షాలు, ఈ పాపికొండల్లో కురిసిన వర్షాలు, వాటి నుంచి వచ్చే ఆ ఉపనదులు, వాగులు, వంకలు, సెలయేళ్ళు, ఇలాంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కూడా గోదావరిలోకి వస్తుంది. అదంతా కూడా భీకరంగా ఈ రాజమండ్రి ప్రాంతానికి, కొవ్వూరు ప్రాంతానికి చేరుకోవటం వల్ల నీటి ఉధృతి చాలా వేగంగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండమని అధికారులు పదే పదే చెప్తున్నారు. కొవ్వూరు పోలీసు వాళ్ళు కూడా ఇక్కడ పెట్టిన హెచ్చరిక బోర్డు చూడొచ్చు, చాలా ఉధృతంగా ఉంది, అడుగు పెట్టొద్దు లోపలికి అని చెప్తున్నారు. ఎక్కడికక్కడ తాళ్ళు కట్టేశారు. ప్రజలు ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంది.